రాష్ట్రంలో ఉద్యోగులకు సంబంధించి రాష్ట్రంలో ఉద్యోగులకు సంబంధించి ఏదైతే జీతాలపై బయోమెట్రిక్ అటెండెన్స్ విధానం అయితే తీసుకొస్తామని చెప్పింది కదా ప్రభుత్వం, దాంట్లో భాగంగా మినహాయింపు అయితే ఇవ్వండి అని చెప్పేసి కోరుతూ ఉన్నారు. గ్రేడ్ వన్ వీఆర్ఓలకు బయోమెట్రిక్ అయితే వద్దు, ప్రభుత్వానికి రాష్ట్ర గ్రామ రెవెన్యూ అధికారుల సంఘం వినతి అయితే చేయడం జరిగింది. గ్రేడ్ వన్ వీఆర్ఓలు కూడా సచివాలయంలో బయోమెట్రిక్ వేస్తే జీతాలు ఇస్తామనడం తగదని రాష్ట్ర గ్రామ రెవెన్యూ అధికారుల సంఘం అధ్యక్షులు భూపతిరాజు రవీంద్రరాజు ఆవేదన వ్యక్తం చేశారు. ఆయన ఒక ప్రకటన విడుదల చేశారు. గ్రామ వార్డు సచివాలయంలో పనిచేస్తున్న ఉద్యోగులందరికీ బయోమెట్రిక్ ఆధారంగా జీతాలు ఇవ్వాలని గ్రామ వార్డు సచివాలయ విద్య విభాగం డైరెక్టర్ కలెక్టర్లకు అయితే ప్రభుత్వం అంటే కలెక్టర్లకు ఉత్తర్వులు అయితే జారీ చేయడాన్ని ఆయన ఖండించారు. గతంలో ఎప్పుడూ కూడా లేని విధంగా రెవెన్యూ శాఖలో కీలకంగా సమయంతో సంబంధం లేకుండా రాత్రులు పగలు అని చూడకుండా విపత్తులు అత్యవసర పరిస్థితుల్లో కూడా పనిచేసే చేశామా అని చెప్పేసి అంటే గ్రామ రెవెన్యూ పనిచేసే గ్రామ రెవెన్యూ అధికారులను కూడా సచివాలయ వ్యవస్థలో భాగం చేయటం తగదన్నారు. గ్రేడ్ వన్ వీఆర్ఓలను కూడా ఇప్పుడు సచివాలయంలో బయోమెట్రిక్ వేస్తేనే జీతాలు ఇస్తామని మెమో ఎలా ఇస్తారని ఆయన ప్రశ్నించారు. గ్రేడ్ వన్ ఇక్కడ గ్రేడ్ టూ వీఆర్ఓలకు ఏపీఎస్ ఆర్ఎస్లో బయోమెట్రిక్ వేసుకునే అవకాశం కల్పించాలని సంఘం రాష్ట్ర అధ్యక్షులు కోరారు. సో ఈ విధంగా వారు మేము ఒకటేనా అని చెప్పేసి వీరైతే కోరుతున్నారన్నమాట. ఈ విధంగా మాకైతే మినహాయింపు అవ్వాలని కోరుతున్నారు. సో ఇది మరి జీతాలకు సంబంధించి ప్రజెంట్ సిచ్యువేషన్ ఏపీలోని. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.